విపణి వినడానికి పేరు చాలా బాగుంది కదా. ఈ పేరుతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇచ్చిన స్ఫూర్తితో సమాజంలో పంచ పరివర్తన దిశగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి మేము సైతం అంటూ సరస్వతి విద్యాపీఠం విద్యార్థులు దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థులు ఒక చక్కటి బిజినెస్ ట్రెండ్ సృష్టించారు. శ్రీ విద్యారణ్య ఇంటర్నేషనల్ స్కూల్ స్విస్ ప్రాంగణంలో చిన్నారులే ఒక మార్కెట్ నిర్వహించారు. ఎనిమిది వందల మంది చిన్నారులు, పెద్ద మార్కెట్. పర్యావరణ హితాన్ని అభిలాషిస్తూ పిల్లల చేత అనేక పర్యావరణదాయక ఉత్పత్తులను తయారు చేయించారు. పిల్లలు గ్రూపులుగా ఏర్పడి తాము తయారు చేసిన పర్యావరణదాయక ఉత్పత్తులతో స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. విపణి పర్వ పేరుతో వినూత్నంగా పాఠశాల ప్రాంగణంలోనే మార్కెట్ ఏర్పాటు చేశారు. ఈ మార్కెట్ కి తల్లిదండ్రులు, చుట్టుపక్కల ఉన్న జనాలు అనేక మందిని ఆహ్వానించారు. వాళ్ళంతా అక్కడికి వచ్చి చూసి మెచ్చుకోవడం కాదు, వాళ్ళని ఆకాశానికి ఎత్తేశారని చెప్పొచ్చు.